ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 49వ అధ్యాయము. మొత్తము 9వ స్కందములోని 67వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 49వ అధ్యాయములో ఆది ధేనువు సురభీదేవి ఉపాఖ్యానము మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, ఆ సురభీదేవి ఎవరు? ఆమె గోలోకము నుండి ఎట్లా వచ్చింది? నేను ఆమె జన్మ చరిత్రను వినాలనుకుంటున్నాను. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, దేవి సురభి గోలోకమున ప్రకటిత అయ్యింది. ఆమె గోవులకు అధిష్టాత్రి దేవి, ధేనువులలో మొదటిది. బృందావనమునందు ఆ సురభి జన్మించింది. అందువలన నేనామె చరిత్రను చెప్తాను విను. ఇది ఒకనాటి విషయము. రాధాపతి కుతూహలుడు భగవంతుడైన శ్రీకృష్ణుడు రాధతో కూడి గోపాంగనలతో పరివృతుడై పుణ్యభూమి అయిన బృందావనమునకు వచ్చాడు. కుతూహలముతో అలసిపోయిన నెపముతో ఒక్కసారిగా ఒకనాడు ఒక ఏకాంత స్థలమునకు వెళ్ళి కూర్చున్నాడు. స్వేచ్ఛామయుడగు ఆ ప్రభువు మనస్సులో పాలు త్రాగాలనే కోరిక కలిగింది. అదే క్షణమున ఆ స్వామి తన వామ భాగము నుండి లీలగా సురభి గోవును ప్రకటింపజేశాడు. దూడ కూడా ఆ గోవు వెంట ఉన్నది. ఆ దూడ పేరు మనోరథ. వత్సముతో కూడిన గోవును ఆకస్మికముగా చూసి శ్రీరాముడు ఒక కొత్త పాత్రలో దాని పాలు పితికాడు. ఆ పాలు జనన మరణములు దూరము చేసే రెండవ అమృతమే. స్వయముగా గోపీపతి భగవంతుడగు ఆ శ్రీకృష్ణుడు రుచికరమైన ఆ పాలు త్రాగాడు. తరువాత ఆ పాత్ర స్వామి చేతి నుండి జారిపడింది. అది పగిలి పాలు భూమి మీద వ్యాపించాయి. క్రింద పడగనే ఆ పాలు సరోవర రూపమును పరిణితి చెందాయి. దాని నాలుగు వైపులా పొడవు వెడల్పులు వంద వంద యోజనములు. ఆయా సరోవరము గోలోకమునందు క్షీరసాగరము అను పేరుతో ప్రసిద్ధి చెందింది. గోపికలకు రాధకు అది క్రీడా సరోవరమయ్యింది. అందరూ కూడా అక్కడ వినోదిస్తూ ఉన్నారు. అమూల్య రత్నములతో ఆ సరోవర తీరములు నిండి ఉన్నాయి. భగవంతుడకు శ్రీకృష్ణుడు ఇచ్చతోటి అక్కడ అనేకములకు ధేనువులు ప్రకటితమయ్యాయి. ఎన్ని ధేనువులున్నాయో అందరు గోపికలు ఆ సురభి ధేనువు యొక్క రోమకూపము నుండి ప్రకటితులయ్యారు.
తరువాత ఆ గోవులకు అనేక గోవత్సములు జన్మించాయి. వాటిని లెక్కింపటానికి అలివి కాకున్నది. ఈ విధముగా సురభి నుండి గోవులు సృష్టింపబడి జగత్తునందు వ్యాపించాయని చెప్తారు. మునీంద్ర, ఆ సమయమున భగవంతుడగు శ్రీకృష్ణుడు సురభిని పూజించాడు. తరువాత మూడు లోకములందు ఆ దేవి పూజ అద్భుతముగా ప్రచారమయ్యింది. దీపావళి యొక్క రెండవ దినమున భగవంతుడగు శ్రీకృష్ణుని ఆదేశముతో దేవి సురభి పూజ సంపన్నమయ్యింది. ఈ ప్రసంగమును నేను మా తండ్రియగు ధర్ముని నోటి నుండి విన్నాను. మహానుభావ, దేవి సురభి యొక్క ధ్యానమును, స్తోత్రమును, మూలమంత్రమును, పూజా విధానమును క్రమముగా నీకు చెప్తాను, వినుము. ఓం సురభ్యై నమః. ఇది సురభీదేవి యొక్క షడక్షర మంత్రము. 1,00,000 జపములు చేస్తే మంత్రము సిద్ధిస్తుంది. భక్తులకు కల్పవృక్షములాగా పనిచేస్తుంది. ధ్యాన పూజా విధానము యజుర్వేదమునందు చక్కగా వర్ణించబడినది. బుద్ధి వృద్ధి ముక్తి ప్రదాయిని, సకల కోరికలను నెరవేర్చునది, లక్ష్మీ స్వరూప, రాధకు చెలికత్తె, గోవులకు అధిష్టాత్రి, ఆదిజనని, పవిత్ర రూప, భక్తుల సకల కోరికలను తీర్చునది. ఆ దేవి చేతనే ఈ విశ్వమంతా పావనమయ్యింది. అట్టి భగవతి సురభిని నేను ఉపాసించెదను. కలిశమునందు ఆవు మస్తకమునందు గోవులను కట్టు స్తంభమునందు సాలగ్రామ మూర్తియందు జలమునందు లేక అగ్నియందు దేవి సురభిని భావన చేసి ద్విజుడు ఆమెను పూజించాలి. దీపమాలిక రెండవ దినమున పూర్వాగ్న కాలమునందు భక్తిపూర్వకముగా పూజించాలి. భగవతి సురభిని పూజించువాడు ఈ జగత్తునందు పూజ్యుడవుతాడు. ఒకనాటి సంగతి, వరాహ కల్పము జరుగుతున్నది. దేవి సురభి పాలిచ్చుట ఆపివేసింది. అప్పుడు మూడు లోకములందు పాలు లేకపోయాయి. దేవతలు ఎంతో చింతితులై బ్రహ్మలోకమునకు వెళ్ళారు. వారిని స్తుతించారు. తరువాత ఇంద్రుడు బ్రహ్మ ఆజ్ఞతో దేవి సురభిని స్తుతించ ప్రారంభించాడు. పురందర ఉవాచ ఓం దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజ స్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంసాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభదాయై చ సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. దేవి నమస్కారము. మహాదేవి సురభికి పదే పదే నమస్కారములు. జగదంబిక, నీవు గోవులకు ఆది కారణము, నీకు వందనములు. రాధకు ప్రియురాలవైన నీకు ప్రణామములు. దేవి పద్మాంశకు పదే పదే నమస్కరిస్తున్నాను. శ్రీకృష్ణప్రియకు వందనములు. గోవులను ఆవిర్భవింపచేయు దేవికి పదే పదే ప్రణామములు. శ్రీకృష్ణప్రియకు వందనములు. గోవులను ఉత్పన్నము చేయు దేవికి పదే పదే నమస్కారములు. సమస్తమునకు కల్పవృక్ష స్వరూపయై క్షీరమును ధనమును బుద్ధిని ప్రసాదించుటకు ఆ దేవి తత్పరురాలు. ఆ భగవతి సురభికి పదే పదే నమస్కారములు. శుభ సుభద్ర గోప్రద నామములతో శోభిల్లు దేవికి పదే పదే వందనములు. యశస్సు కీర్తి ధర్మము ప్రసాదించు దేవికి పదే పదే ప్రణమిల్లుతున్నాను. ఈ స్తుతిని వినిన వెంటనే జగజ్జనని భగవతి సురభి సంతుష్టురాలయ్యింది. ప్రసన్నురాలై ఆమె బ్రహ్మలోకముననే ప్రకటిత అయ్యింది. ఆ సనాతనీదేవి దేవరాజునకిష్టమైన పరమ దుర్లభ వరమును ఇచ్చి గోలోకమునకు వెళ్ళిపోయింది. దేవతలు కూడా తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. నారద, ఇప్పుడు విశ్వము పూర్తిగా పాలతో పరిపూర్ణమయ్యింది. పాలతో నెయ్యి తయారైతుంది. ఘృతముతో యజ్ఞములు సంపన్నము కాజొచ్చాయి. దానితో దేవతలు సంతృష్టులయ్యారు. మహాపవిత్రమైన ఈ స్తోత్రమును భక్తితో పఠించిన పురుషుడు గోధనముచే సంపన్నుడవుతాడు. సకల సంపదలను పొందుతాడు. పరమ యశస్వి పుత్రవంతుడవుతాడు. అతనికి సమస్త తీర్థములందు స్నానము చేసిన ఫలము, సమస్త యజ్ఞములందు దీక్షితుడైన ఫలము సులభముగా లభిస్తుంది. అట్టి పురుషుడు ఈ లోకమున సుఖమును అనుభవించి చివరికి భగవంతుడగు శ్రీకృష్ణ ధామమునకు వెళ్ళిపోతాడు. చిరకాలము వరకు అక్కడే ఉండి భగవంతుని సేవిస్తాడు. మరలా ఈ ప్రపంచమునందు జన్మించు అవసరముండదు. అతడు బ్రహ్మలోకమునందు బ్రహ్మపుత్రుడై అక్కడే నివసిస్తాడు అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము 49 సమాప్తము. 50వ అధ్యాయము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.